Hello అందరికీ, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ అయితే నేను రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఈ వీడియో. చిన్న మినీ వ్లాగ్ అనుకోవచ్చు. రాఖీ మనకి అన్నలు ఓన్ బ్రదర్స్ ఉంటేనే కట్టాలా, తమ్ముళ్ళు ఉంటేనే కట్టాలా అంటే నేనైతే అలా ఏం నమ్మను. మనకి హార్ట్ ఫెల్ట్గా ఎవరితో అయితే ఆ బాండింగ్ కానీ లైఫ్ లాంగ్ ఆ ప్రొటెక్షన్ అదంతా మనము కాపాడుకోవడానికి ఈ రక్షాబంధన్ అయితే చేసుకుంటాము. చిన్నప్పటి నుంచి అయితే నేను డాడీకి కానీ చెల్లి నేను కానీ కట్టుకుంటుండే. బట్ ఇప్పుడు బెంగళూరులో ఉండడం వల్ల అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, కానీ అలా కనెక్ట్ అయిపోయాము. సో ఈసారి ఈ అన్నయ్యకి ఫస్ట్ టైం రాఖీ కట్టాను. జనరల్గా ఎవ్రీ ఇయర్ అయితే నేను బాబుకే కడతాను. సో బట్ ఈసారి స్పెషల్ స్పెషల్ రాఖీ. సో మా రాఖీ అయితే ఇలా స్వీట్గా క్యూట్గా చాలా బాగా జరిగింది. అండ్ అన్నయ్య కట్టిన తర్వాత ఇద్దరు పిల్లలకు కూడా కట్టేశాను. చిన్నప్పటి నుంచి కూడా నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు బ్రదర్స్ లేరని, ఎందుకంటే ఇలా మనకి గాడ్స్ గిఫ్ట్స్ ఎవరో ఒకరు మనకి ఆ బాండింగ్ అనేది మనకు ఉంటారని నేను నమ్ముతాను. సో బ్రదర్స్ ఉంటేనే కాదు, సిస్టర్స్ ఇలా ఎవరైనా కూడా చేసుకోవచ్చు అనేది నా బిలీఫ్. సో ఎవరి నమ్మకాలు వాళ్ళవి కదా. ఏ పండగైనా సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా చాలా ఇష్టం. అది కూడా మనకు నచ్చిన మనల్ని నచ్చిన వాళ్ళతో చేసుకోవడం అంటే అది ఎలా ఉంటుందంటే ఒక ప్యూర్ లవ్ అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇంతకు మీరు ఈ రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా తర్వాత ఈ బుడ్డి పిల్లలకు కూడా కట్టేశాను. ఈ పిల్లలు ఇంత బుద్ధిగా రాఖీ కట్టించుకోవడానికి మెయిన్ రీజన్ అయితే అక్కడ ఉన్న స్వీట్స్ కోసమే. సో ఫస్ట్ అయితే ఆ స్వీట్ పెట్టేవారికి హాయిగా కూర్చున్నారు. ఇంకా దాని తర్వాత వన్ సెకండ్ కూడా ఇద్దరు ఆగలేదు, ఇద్దరు వెళ్ళిపోయారు. ఇదైతే మా year Rakhi celebrations. I hope మీ అందరూ బాగా చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thank you so much for watching. Please follow for more videos.